Hey guys, welcome to my channel Yoga with Suma. ఈ వీడియోలో మనం బెల్లీ ఫ్యాట్ తగ్గించుకునే మూడు ముఖ్యమైన ఎక్సర్సైజులు చూద్దాం. ఫస్ట్ ఏంటంటే సేతుబంధాసన. ఇది ఎలా చేయాలంటే మీ లెగ్స్ రెండు ఫోల్డ్ చేసి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మీ హ్యాండ్స్ని మీ లెగ్స్కి దగ్గరగా ఉంచుకొని మీ హిప్ని రైజ్ చేస్తూ డౌన్ చేస్తూ ఉండాలి. ఇది ఒక 5 to 10 times చేసుకుంటూ ఉంటే మీకు బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, అలాగే మీ బ్యాక్ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది. సో ఇది చాలా నెమ్మదిగా చేసుకుంటూ ఉండండి. ఇది కొన్ని రిపీట్స్ చేస్తూ ఉండాలి. సో ఆ తర్వాత ఒకసారి హోల్డ్ చేయొచ్చు మీరు కావాలనుకుంటే. ఇక నెక్స్ట్ ఏంటంటే మీరు మీ ఎల్బో సహాయంతో మీ ఆల్టర్నేట్ ఫుట్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టచ్ చేస్తూ రిలాక్స్ చేసుకుంటూ టచ్ చేస్తూ చేంజ్ చేసుకుంటూ ఉండండి. లెగ్ని చేంజ్ చేస్తూ ఇలా కొన్నిసార్లు రిపీట్ చేస్తూ ఉండండి. ఇది మీకు పొట్ట మీద బాగా ప్రెషర్ పడుతుంది. దీనివల్ల మీకు పొట్ట భాగంలో ఉన్న కొవ్వు కరిగి మంచి ఫ్లాట్ బెల్లీ వస్తుందన్నమాట. సో ఇది కూడా మీరు ఎన్నిసార్లైనా రిపీట్ చేసుకోవచ్చు. ఎంత ఎక్కువగా చేస్తే మీకు రిజల్ట్స్ అంత తొందరగా వస్తాయి అనేది మాత్రం గుర్తుంచుకోండి. కానీ మీరు చేయగలిగినంతే చేసుకోండి. ఇక థర్డ్ ప్రాక్టీస్ వచ్చి బోట్ పోజ్. సో మీరు కొంచెం రిలాక్స్ చేసుకొని బోట్ పోజ్లోకి వచ్చేయండి. చేతులు రెండు పైకి లేపండి, కాళ్ళు రెండు పైకి లేపండి. ఇలా కొద్దిసేపు ఒక 5 to 10 seconds hold చేసి ఉండండి. దీనివల్ల మీ పొట్ట భాగంలో కొవ్వు కరిగి మంచి రిజల్ట్స్ వస్తాయి.